కలిదిరి మండలంలోని సిద్దనకొండూరుకు వెళ్లే ప్రధాన రోడ్డు మార్గంలో పరికోట గ్రామ సమీపంలో ఉన్న పెట్రోల్ బంకు వద్ద ఇసుక లోడ్ చేసుకుని వెళ్తున్న ట్రాక్టర్ ఎదురుగా వస్తున్న మోటార్ బైక్ ను ఢీకొట్టడంతో అక్కడికక్కడే ఇద్దరు చనిపోయారని ఎస్ఐ ఉమాశంకర్ తెలిపారు. మృతి చెందిన వారు జలదంకి మండలం కోదండరామస్వామి పాలెం గ్రామానికి చెందిన వీఆర్ఏలుగా పనిచేస్తున్న బడ్డే శ్రీనివాసులు, వంకదారి మాల్యాద్రి అని తెలిపారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఇవాళ సుమారు సాయంత్రం 7 గంటల సమయంలో మన 14వ మైల్ నుంచి సిద్ధనకొండూరు సైడ్ గా ఒక ట్రాక్టర్ రావడం జరుగుతుంది. అట్ the same time అదే సమయంలో సిద్ధనకొండూరు విలేజ్ నుంచి టువర్డ్స్ 14వ మైల్ వైపుగా ఒక బైక్ మీద ఇద్దరు వ్యక్తులు ట్రావెల్ చేయడం జరిగింది. ఇద్దరు కూడా ఎదురెదురు జరిగి వచ్చినప్పుడు ఆ ట్రాక్టర్ అనేది బైక్ గుద్దడం వల్ల ఇద్దరు పర్సన్స్ కూడా స్పాట్ లో చనిపోవడం జరిగింది. ఆ ఇద్దరు పర్సన్స్ వచ్చేసేపాటికి వడ్డే శ్రీనివాసులు, సన్ ఆఫ్ ఇరుకులయ్య, కోదండరాంపురం విలేజ్, జలదంకి మండలం. రెండో అతను కూడా వంకదారి చిన్న మాల్యాద్రి, సన్ ఆఫ్ కొండయ్య, కోదండరాంపురం విలేజ్, జలదంకి మండలం. ఇద్దరు కూడా అదే విలేజ్ లో విఆర్ఏల్ గా వర్క్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఏదైతే మన లోకల్ పబ్లిక్ ఉన్న సమాచారం మేరకు ఆ ట్రాక్టర్ అనేది అతివేగంగా అజాగ్రత్తగా వచ్చేసి బైక్ ను గుద్దినట్టుగా ఉన్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఇద్దరు బైక్ మీద ఇద్దరు స్పాట్ లో పడిపోయి రోడ్డు బలంగా దెబ్బలు తగలటం వల్ల ఇద్దరు స్పాట్ లో చనిపోయారు. వాళ్ళందరినీ హాస్పిటల్ షిఫ్ట్ చేసి ఆ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాము. ఏమన్నా విషయాలు ఉంటే తెలియజేస్తాం.